హలో అండి. Welcome back to our channel SreeluCollections. వెనకట చాలామంది కూడా మనిషిని చూసి కుట్టేస్తారు, మనిషిని చూసి కుట్టేస్తారు అని అంటారు. అలాగా నేను ఫోటో చూసి కుట్టాల్సొచ్చిందండి ఈ డ్రెస్సులు కూడా. ఒక శారీ ఇచ్చారు మనకైతే, ఆ శారీకి కంప్యూటర్ వర్క్ ఏసేసి ఎలా కుట్టాలో పిక్ ఇచ్చారు. అలాగే ఫోటో చూపిచ్చి నాకైతే కుట్టమని చెప్పారు. అసలు కొలతలేం పెట్టాలి, మనిషిని కూడా చూడలేదు. ఓన్లీ ఫోటోలో ఏజ్‌ని ఊహించి, వాళ్ళ హైటు, వెయిటు ఊహించుకొని నేను ఆ విధంగా కొలతల ప్రకారంగా కట్ చేశానండి. కుట్టిన తర్వాత వీడియో తీయడానికి కూడా అవకాశం లేకపాయే నాకు. ఇది కుట్టి కూడా చానా రోజులవుతుంది. వాళ్ళు భోగి రోజు వేసుకుంటానని చెప్పేసి అన్నారు. అసలు నేను కుట్టిన వీడియో తీద్దామన్నా కూడా కుదరలేదు. వీడియో అసలు రాలేదు. ఆహ్, ఫ కుట్టిన తర్వాత ఫోటో తీయడం కూడా కుదరలేదు. కస్టమర్ వెయిటింగ్‌లో ఉంది. నాది లేట్ అయిపోయింది. అలాగా నేను ఫోటో తీయలేదు. తర్వాత కస్టమర్ పిల్లలకి వేసిన తర్వాత ఫోటో పంపించారు. చాలా ఎక్సైట్ అనిపించింది నాకు. లేకపోయినా లేకపోయిందిలే, కటింగ్ వీడియో ఉంది. పిల్లలు వేసుకున్న ఫోటో వస్తే అసలు సూపర్ అండి. అసలు ఎందుకు స్టిచ్చింగ్ ఎలా కుదిరింది ఏంటనేది అర్థమవుతది కదా! అందుకే నాకు ఫుల్ హ్యాపీ అనిపించి వీడియో అయితే పెడుతున్నానండి. ఇలా డిఫరెంట్‌గా మనిషిని చూసి కుట్టడం కాదు, ఫోటో చూసి కుట్టిన లంగా జాకెట్ ఎలా ఉందో మీరు చూసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. చూడండి ఎలా ఉన్నాయి పిక్స్.